ప్రకృతికి మనం ఏమి ఇస్తామో తిరిగి మనకు అదే ప్రసాదిస్తుంది అధ్యక్ష. పర్యావరణాన్ని ప్లాస్టిక్తో ముంచివేస్తే మనం ప్లాస్టిక్తో చేసిన పీపీఈ కిట్లు వేసుకొని బ్రతకాల్సిన పరిస్థితి మాత్రం ఖచ్చితంగా వస్తుంది అధ్యక్ష. అది మనము మొన్న కరోనాలో చూసిన పరిస్థితి మనందరికీ తెలుసు అధ్యక్ష. అలాంటి పరిస్థితి మనం ఇంకొకసారి ఇలా ఈ ప్లాస్టిక్ వినియోగం ద్వారా తెచ్చుకోకూడదు అని చెప్పి నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. ఇది మనం గత కరోనాలో చూసిన పరిస్థితి అధ్యక్ష. ఈరోజు ప్లాస్టిక్ ద్వారా ఇలాంటి పరిస్థితి మళ్ళీ మనం తీసుకురాకూడదు అని చెప్పి నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. ప్రజల్లో అవగాహన కార్యక్రమాలతో పాటు కల్పిస్తూనే కఠినమైన చర్యలతో ఈ ప్లాస్టిక్ వినియోగాన్ని అరికట్టవలసిందిగా గౌరవనీయులైన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, నీటి సరఫరా, పర్యావరణ, అటవీ శాస్త్ర సాంకేతిక విజ్ఞాన శాఖ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ పవన్ కళ్యాణ్ గారిని అభ్యర్థిస్తున్నాను అధ్యక్ష.
గౌరవనీయులైన మంత్రి గారికి ఒక చిన్న విన్నపం సార్. ఏంటంటే రీసెంట్గా కేరళలో ఒక మంచి పాలసీతో వచ్చారండి. మీరు చేయి దింపండి, చూశాను మిమ్మల్ని. కేరళలో ఒక పాలసీ ఏంటంటే ఈ లిక్కర్ కన్జంప్షన్ మన రాష్ట్రంలో బాగా ఎక్కువ, మన ఆదాయం చూస్తేనే తెలుస్తుంది, అన్ని ప్లాస్టిక్ బాటిల్స్ వాడుతున్నారు. కేరళలో ఎగ్జాంపులరీగా ఒక్క జిల్లాలో మొదలు పెట్టారు. ఏంటంటే ఆ బాటిల్ మీద టెన్ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తున్నారు. ఛార్జ్ చేసిన తర్వాత ఖాళీ బాటిల్ ఇచ్చిన వెంటనే they have to repay the ten rupees. దాన్ని రీసైకిల్కి వాడటానికి
టీ టీటీలో ఉంది సార్.
ఇదే
కాదు, ఆయన అనేది ఈ బ్రాండీ బాటిల్స్ కూడా అప్లై చేయమంటారు.
బ్రాండీ బాటిల్స్కి ప్లాస్టిక్ కన్జంప్షన్ ఎక్కువగా ఉంది, ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు కాబట్టి హ్యూజ్ కన్జంప్షను ఒక దగ్గర కలెక్ట్ అవుతుంది. అది ఈ కొంచెం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి కోఆర్డినేట్ చేసుకుంటే major percentage of plastic waste ఒకటి చేయొచ్చండి. కేరళలో ఇంప్లిమెంట్ అయింది. ఇంకొకటి ఏంటంటే ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ ఈ నిషేధానికి మీరు మీలాంటి హీరోస్ తోటి అడ్వర్టైజ్మెంట్ చేయాలి అంటే కొన్ని కోట్లు అవుతుంది. మీరు సంబంధిత శాఖ మంత్రిగా ప్లాస్టిక్ని నిషేధించండి అని మీరు జన సైనికులకి చెప్పారంటే ఎవడన్నా ప్లాస్టిక్ వేస్తే పట్టేసుకుంటారు వాళ్ళు. ఆ మధ్యన గోతులు ఎలా కప్పెట్టారో కొన్ని సంవత్సరాల క్రితం రోడ్లు మీరు బాగు చేయమని పిలుపిచ్చినప్పుడు ప్లాస్టిక్ని ఆపండి అని మీరు ఒక్క పిలుపు ఎలా ఇస్తే ఎలా అంతే, ఇంకా అది ఆగిపోతుంది. సో కాబట్టి సంబంధిత శాఖ మంత్రిగా మీరు ఆ స్టెప్స్ తీసుకుంటే డెఫినెట్గా ఈ ప్లాస్టిక్ భూతాన్ని అరికట్టాలంటే అది మీ వల్ల సాధ్యమయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ప్లాస్టిక్ గురించి మీ అవగాహన ఇందాక మీరు చెప్పారు, ఎక్స్ట్రాడినరీగా మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేయటం, తల్లి గర్భంలో లో కూడా ఈ పొల్యూటెంట్స్, మైక్రో పొల్యూటెంట్స్, ఇలాగే విలేజెస్లో సిటీస్లో కొంచెం డిజిటల్ బోర్డ్స్ని ఎంకరేజ్ చేస్తే ఈ ఫ్లెక్సీలు మానేసి ఆ అడ్వర్టైజ్మెంట్ ఏదో డిజిటల్ బోర్డ్స్లోనే ఇచ్చుకుంటారు ఆ ఫంక్షన్లప్పుడు దానప్పుడు. కొంచెం ఆ రకంగా డిజిటల్ బోర్డ్స్ని ఎంకరేజ్ చేస్తే this might also come down quite a bit sir.
Sure.
ఇది నా రిక్వెస్ట్ తమరికి. అలాగే ఒక్క నిమిషం, ఆయన బోండా ఉమా గారు చేతులు దింపట్ల.
ఇంకా మా
ధన్యవాదాలు అధ్యక్ష. గల్లా మాధవి గారు శాసనసభ్యురాలు వేసినటువంటి ప్రశ్నకి గౌరవ ఉప ఉప ముఖ్యమంత్రి గారు చాలా బాగా చెప్పారు అధ్యక్ష. ఆయన ప్లాస్టిక్ని నిరోధించడంలో ఆయన ఆలోచనలు కానీ ప్రభుత్వ ఆలోచనలు కానీ చక్కగా ఉన్నాయి అధ్యక్ష. దానికేమి ఎక్కడా మాకు ఎటువంటి డౌట్ లేదు అధ్యక్ష. కానీ ఇక్కడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధ్యక్ష చాలా నిర్లక్ష్యంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అసలు ఉందా లేదా, అసలు ఆ బోర్డు కానీ దాంట్లో ఉన్న టాస్క్ ఫోర్స్ కానీ దాంట్లో ఉన్న మెంబర్ సెక్రటరీ కానీ ఎక్కడా కూడా పని చేస్తున్నట్టు ఎక్కడా కనపడతలేదు అధ్యక్ష. ఏదన్నా పని మీద వెళ్తే డిప్యూటీ సీఎం గారి పేరు చెప్తున్నారు అధ్యక్ష. ఆయన చేయొద్దన్నారు, ఆయన ఆఫీస్ నుంచి చెప్పాలి, ఆయన మాట్లాడాలి, ఆయన వెళ్తే కలవట్లేదు అని దాని డైరెక్ట్గా చైర్మన్ గారు చెప్తారు అధ్యక్ష. అంటే ఎందుకు మాట్లాడుతున్నాం అధ్యక్ష, ఇప్పుడు ఈ ప్లాస్టిక్ని నిరోధించటం ఇది ఒక ఇష్యూ అయితే దానికి డిప్యూటీ సీఎం గారు చెప్పారు, అది బ్రహ్మాండమైనటువంటి ప్లాన్, యాక్షన్ ప్లాను, దాన్ని నిర్వహించి ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు అందరూ బాధ్యత తీసుకుంటే బ్రహ్మాండంగా జరుగుతుంది అధ్యక్ష. కానీ ఫ్యాక్టరీల పొల్యూషన్ అధ్యక్ష, ఇక్కడే ఉన్నారు కృష్ణయ్య గారు చైర్మన్ గారు, పెద్ద పెద్ద వాళ్ళందరినీ కూడా వాళ్ళు మరి ఏం ఇన్ఫ్లుయెన్స్ గురవుతున్నారో తెలియట్లు కానీ రామ్కీ పరిశ్రమ అధ్యక్ష ఈ పొల్యూషన్ దాంట్లో ఆయన కూడా వెళ్ళి విశాఖపట్నంలో ఇన్స్పెక్షన్ చేసి వచ్చారు. ఆయనే చెప్పారు ఆయన నోటెంట, చాలా పొల్యూషన్ని డైరెక్ట్గా సముద్రంలోకి వాళ్ళు ఇండస్ట్రియల్ వ్యర్థాలని, ఈ ఫార్మాస్యూటికల్ వ్యర్థాలని వదిలేశారని చెప్పి చెప్పారు. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు, అలాంటి వాటి మీద చర్య తీసుకోండి అని. దాని మీద చర్య తీసుకోరు అధ్యక్ష. ఏంటంటే మరి ఏం కాంటాక్ట్స్ ఉన్నాయో ఏమి ఇన్ఫ్లుయెన్స్ జరుగుతుందో మాకైతే తెలియదు అధ్యక్ష. అయితే అయోధ్య రామిరెడ్డి వైసీపీ ఎంపీ అధ్యక్ష ఆయన, కాబట్టి మరి ఆయన లెవెల్లో ఏమి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారో ఈయన్ని తెలియదు అధ్యక్ష కృష్ణయ్య గారిని. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే చిన్న చిన్న వాళ్ళు ఏ పరిశ్రమ కానీ, ఇప్పుడు మాధవి గారు చెప్పారు ఈ వాళ్ళ దాంట్లో ఐదు అడుగులు ఇలాగ పొల్యూషను ప్లాస్టిక్ వ్యర్థాలని. మా నియోజకవర్గంలోకి వస్తే కాలువలన్నీ నిండిపోయినాయి. ఎక్కడా కూడా విజయవాడలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉండి కూడా విజయవాడలో పట్టించుకోని పరిస్థితి అధ్యక్ష. కాబట్టి గౌరవ డిప్యూటీ సీఎం గారిని కోరుతున్నాం అధ్యక్ష, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని కొంచెం పనిచేసే విధంగా ఆయన కొంచెం గట్టిగా మందలించాలి అధ్యక్ష. ఆయన చెప్పాలి అధ్యక్ష. ఏదన్నా రిప్రజెంటేషన్ ఆయన దగ్గరికి గౌరవ చైర్మన్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు తీసుకెళ్తే, నేను ఇలాంటి ఎమ్మెల్యేలు చాలామంది చెప్పారు, నా నలభై సంవత్సరాల నుంచి చాలామంది చెప్పారని చెప్పి మాట్లాడుతున్నారు అధ్యక్ష. అది కరెక్ట్ కాదు అధ్యక్ష. ఎమ్మెల్యేలు గెలిస్తేనే చైర్మన్ కూర్చున్నాడు అధ్యక్ష. అక్కడ ఆయన గెలిస్తే ప్రభుత్వం రాలేదు అధ్యక్ష. ఎమ్మెల్యేలు అందరూ ఉంటేనే ఆయన చైర్మన్ సీట్లో కూర్చున్నాడు. కాబట్టి దయచేసి ఆయనకు కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పెద్ద పెద్ద చేపల్ని పట్టుకోండి, మీరు యాక్షన్ తీసుకోండి. అయోధ్య రామరెడ్డి రామ్కి వాళ్ళని ఎందుకు వదిలేశారు మీరు? ఎందుకు వదిలేశారు చెప్పండి. ఈ సభలో ఇక్కడే ఉన్నాడు ఆయన. అది అది చెప్పకుండా చిన్న చిన్న వాటికి వంద కారణాలు చెప్పి ఎక్కడో ఎన్జిటి వాళ్ళు ఒప్పుకోలేదని, లేదా డిప్యూటీ సీఎం గారు ఒప్పుకోలేదని వాళ్ళ పేర్లు ఉపయోగిస్తారు అధ్యక్ష.
సభలో ఈ సబ్జెక్ట్ ప్లాస్టిక్ అయినా సభలో లేని వాళ్ళ పేర్ల గురించి మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు. లేదు లేదు, ఈ ప్రశ్నకి దానికి సమాధానం లేదు.
అలాగే సార్,
దయచేసి కూర్చోండి మంత్రి గారు, ప్లీజ్.
let me sir ఒక్కటి సార్, ఇప్పుడు ముందు ఇందాక ఆవిడ చెప్పింది, మన గౌరవ సార్ మాధవ్ గారు చెప్పిన ఫస్ట్ అది మోర్ రెలవెంట్ క్వశ్చన్ కాబట్టి దీనికంటే first let me answer for that sir. ఈ ఉప్పలపాడు బర్డ్ శాంక్చురీ దాదాపు తొమ్మిది అడుగులు ఎనిమిది అడుగులు ఉండాల్సింది, అది ఐదు అడుగులకు వచ్చింది అనేది. అలాగే గుంటూరులో ఈ కాలువల్లో పూడికలు కానీ ఇవి ప్రత్యేకించి నేను ఈ ఫస్ట్ గుంటూరుని మోడల్గా తీసుకొని ఈ దసరా తర్వాతే నేను ప్రత్యేకంగా నేను ప్రత్యక్షంగా నేను వెళ్తాను అధ్యక్ష. ఇది నేను ఇది ఎందుకంటే ఇది ఆల్రెడీ మేము గత కొద్ది రోజులుగా డిస్కస్ చేసి, ఎందుకంటే అపాయింట్మెంట్స్ కొంచెం లేట్ అయినాయి అందరి. ఎందుకంటే pollution control board is a very limited ఉంది మనకి, చాలామంది ఇంకా హైర్ చేయాల్సి ఉంది. గత ప్రభుత్వం కూడా నియమించాల్సిన సభ్యులను నియమించలేదు, కావాల్సిన సిబ్బందిని నియమించలేదు. Pollution control board is really, నేను ప్రాక్టికల్గా గౌరవ శాసనసభ్యులు బొండా ఉమామహేశ్వరరావు గారు చెప్పిన దానికంటే వారికంటే ముందే నేను చాలా లోతుగా దీని మీద అధ్యయనం చేశాను అధ్యక్ష.
చేసినప్పుడు ఒక షార్టేజ్ ఏముందంటే ఎంప్లాయీ షార్టేజ్ చాలా ఉంది. ఎంప్లాయ్మెంట్ చాలామంది ఒక ఎంప్లాయ్మెంట్ ఇంత కావాలంటే దాంట్లో దాదాపు ఒక టూ థర్డ్స్ లేదు అధ్యక్ష. వాళ్ళు ఉన్న డిమాండ్కి పెరుగుతున్న గ్రోత్కి దాని తగ్గ మానిటరింగ్ చేయడానికి లేరు ఒక మనుషులు. అలాగే దీంట్లో అవకతవకలు ఉన్నాయా అంటే గౌరవ శాసనసభ్యులు చెప్పినట్టుగా ఫస్ట్ పని చేయాల్సిన ఎవరు అధ్యక్ష? అర్బన్ బాడీస్ పనిచేయాలి, మున్సిపాలిటీస్ పనిచేయాలి. Everything you cannot completely directly correlate with pollution control board. అలాగే వారిది నేను ఒక ఆయన సరిదిద్దుకోవాలో లేదంటే నాకు తెలియదు, కానీ ఒక మాట అయితే చెప్పదలుచుకున్నాను. ఇది అందుబాటులో ఉండరు, ఇవన్నీ తప్పు. రాగానే గౌరవ మనకి చైర్మన్ గారికి కూడా చెప్పాను, first pollution control board open చేయమని. అదొక అదొక వాస్తవం ఏంటంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సామాన్య మనిషికి సంబంధం లేదు, ఓన్లీ ఇండస్ట్రియల్ కనెక్టెడ్ అనుకుంటాను. ఇది ఫస్ట్ టైం కృష్ణయ్య గారు వచ్చాక వారికి తెలియజేసిన he has open it. ఎవరైనా సరే ఎనీ ఆఫీస్కి వెళ్ళిపోయి మీరు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆఫీస్కి వెళ్తే మీకు అది ఓపెన్గా ఉంటుంది. దానికి నేను బాధ్యత తీసుకున్న తర్వాత మొట్టమొదటి చేసిన అధ్యక్ష. కాకపోతే దీని మీద అవగాహన కల్పించాలి, అసలు వెళ్తే కొంత సమాధానం. ఎందుకంటే first of all there is heavy extensive employment shortage ఉంది, దానికి అదొక మేజర్ సమస్య. అలాగే వారు లేవనెత్తింది ఇంకొకటి రామ్కి సంస్థ మీద వారికి షోకాస్ నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది, యాక్షన్ తీసుకోవడం జరిగింది. అలాగే చాలా వ్యర్థాలు వదిలేస్తున్నారు ఇవన్నీ. అంటే ఒక ప్రాబ్లం ఏముందంటే ఏదైనా సరే స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి అంటే ఎన్ని ఇండస్ట్రీస్ మూతపడిపోతే మనకు తెలియదు అధ్యక్ష. ఇప్పుడు మీకు ఇందాక నేను ఎందుకు ప్రస్తావించానంటే ఉదాహరణకి ఫ్లెక్సీస్. ఇప్పుడు ఫ్లెక్సీలని వెంటనే మనందరికీ తెలుసు, flexies micro micro level distribute అయిపోయి భూమిలోకి ఇంకిపోతున్నాయి, నీళ్ళలోకి వెళ్ళిపోతున్నాయి, గాల్లో కలిసిపోతున్నాయి, ఆ తిరిగి తల్లి గర్భంలోకి వెళ్ళిపోతుంది, ఇవన్నీ తెలుసు. కానీ ఏదైనా వెంటనే బ్యాన్ చేద్దామంటే it it has become an employment source for many people. కొన్ని కుటుంబాలు రోడ్డు మీద పడిపోతాయి. సో దీనికి ఏం చేయాలి? దీనికి చాలా సహజ క్రమంలో తీసుకురావాలి, ఒక మార్పు పట్టుకురావాలి. చాలా సహజ క్రమంలో కొంత అవగాహన కల్పించాలి, వారికి కొంత తెలియజేయాలి. సడన్గా మెషిన్ మా పెట్టాల్సిన ప్లాస్టిక్ పెట్టే చోట బయోడిగ్రేడబుల్ మెటీరియల్ పెట్టాలంటే దానికి ఆ పర్టికులర్ ప్రింటింగ్ మెషిన్ ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తే కలర్స్ అంత సాచురేషన్ ఉంటుందా లేదా, ఇవన్నీ కూడా ఆలోచించాలి అధ్యక్ష. ఒక నా ఉద్దేశం ఏంటంటే ఒక ప్లాస్టిక్ చిన్నపాటి ఫ్లెక్సీకే మనం ఇంత ఆలోచిస్తున్నప్పుడు can imagine the magnanimity to apply the real true pollution norms to every industry. ప్రపంచం మొత్తం మీద, ఇది ఒక భారతదేశం లేదు, ప్రపంచం మొత్తం మీద I'm very deep committed environmentalist అధ్యక్ష. నేను నేను రియల్ లైఫ్లో వాడటానికి వంద ఆలోచిస్తాను నేను. కానీ ప్రాక్టికల్గా మనం చూసేటప్పటికి ఇప్పుడు ఏ పరిశ్రమ అయినా సరే పొల్యూషన్ లేకుండా ఏ పరిశ్రమ లేదు.
ఒక ఒకట్లేదు. కాకపోతే ఏమవుతుంది, అప్లై చేయాలి ఒక రూల్ అంటే ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మీరు మీకు రెగ్యులేటరీ బా బాడీగా ఉండాలి తప్ప మీరు ఎన్ఫోర్స్మెంట్ బాడీగా నిజంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉంటే అది ఏ రకమైన ఒక అస్తిత్వానికి దారి ఒక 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 స్థిమితం లేకుండా ఎలా వెళ్ళిపోతుందని ఒక భయం ఉంది అందరికీ, ఇంక్లూడింగ్ గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఉంది. ఇది వారి దృష్టికి నేను ప్రత్యేకించి తెలియజేశాను. సో అది ఒక నామ్లో అదొక తీసుకున్న పరిగణలోకి తీసుకున్న అధ్యక్ష. అలాగే we are very committed for ఇది ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు, ఎంటైర్ భారత్, మన భారతదేశానికి సంబంధించి కానీ ప్రపంచానికి సంబంధించి మన అందరి బాధ్యత ఇది. ఇది మనందరి బాధ్యత. అలాగే పారిశ్రామికవేత్తల బాధ్యత కూడా ఉంది. కొన్నిసార్లు నదుల్లో కాలుష్యాలు వదిలేస్తానంటారు, జరుగుతూ ఉన్నాయి కొన్ని చోట్ల. ఉదాహరణకి మనకి డెల్టా పేపర్ మిల్సే ఉంది మనకి భీమవరం డెల్టా పేపర్ మిల్స్ మొత్తం అసలు కూర్చోబెట్టి ఒక బలమైన పంట కాలువ నాశనం అయిపోయినాయి. అది అది మీ దృష్టిలో ఉంటుంది, మీకు తెలుసు అది.
తెలుసా?
కానీ ఇప్పుడు దాన్ని తీసేద్దామంటే ఇప్పుడు దీన్ని ఎలా శిక్షిస్తారు దీన్ని చెప్పండి. దీనికి కొంత ఒక ఒక విస్తృతం నేను మొన్న ఎందుకు నేను ఒక వేగ్గా అడగలేదు అధ్యక్ష, నేను ఎందుకు ఒక రోజు ప్రత్యేకించి దీని మీద మీరు చర్చ పెట్టాలి ఎందుకన్నానంటే ఇలాంటివన్నీ గౌరవ సభ్యులు లేవనెత్తింది ఒక దాన్ని ఖచ్చితంగా పరిశీలించాల్సిన అంశం. కానీ మీరు intention should be noble and pure. మీరు ఇంటెన్షన్ don't target only ఈ అయోధ్య రామ్కి ఒక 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 ఏముందంటే ఒక పరిశ్రమ చేస్తే మళ్ళీ గత ప్రభుత్వంలో అయిపోతాం మేము. ముఖ్యమంత్రి గారి ఇంటెన్షన్ కూడా అది కాదు. ఇప్పుడు ఈ వేరే పార్టీల నుంచి రూలింగ్ పార్టీలోకి వచ్చారు, వీళ్ళందరినీ తీసుకున్నప్పుడు కంటిన్యూస్ ఒక వాళ్ళ సైడ్ తీసుకున్నారో మనకు తెలియదు, కానీ వాళ్ళు గతంలో పనిచేశారు కదా ఆ ఇంటెన్షన్తో చేస్తే మటుకు అది ఈ ప్రభుత్వానికి అది రైట్ కాదు. అది we are committed for it. At the same time we are here to make sure certain impl certain positive changes had to happen, has to happen, has to take place. But how do we take it forward? ఇది ఒక విస్తృత స్థాయి చర్చ జరిగితే తప్ప, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద నిర్ణయం తీసుకోవాలంటే గౌరవ సభ్యులందరూ కూడా దీంట్లో పాల్గొని ఒక ఈ నిర్ణయం తీసుకుంటే, ఈ పాలసీ చేంజ్ చేస్తే, ఇంప్లిమెంట్ చేస్తే, ఒక పాలసీని ఇంప్లిమెంట్ చేయాలో ఏమేమి ఉంటాయి కళ్ళ ముందు. మనకి ఈ రోజుకి వివేకానంద గారి కేసులో మర్డర్ జరిగిందని తెలుసు, మనం ఇంకా చేయలేకపోతున్నాం దాన్ని. ఇవన్నీ అంత అందుకని దీన్ని ఏంటంటే నా ఉద్దేశంలో అపీల్ టు you, గౌరవ శాసనసభ్యుల్ని నేను ఒకటే కోరేది ఏంటంటే బొండా ఉమా గారిని ఖచ్చితంగా it will be taken, it will be it will be considered and this is my commitment to you all. ఈ సభకి మీ ద్వారా నేను కమిట్మెంట్ ఇస్తాను. పర్యావరణాన్ని చాలా చాలా ప్రప్రథమమైన బాధ్యతగా, ప్రథమ బాధ్యతగా మేము తీసుకున్నాం అధ్యక్ష. కాకపోతే దీనికి ఏంటంటే ఫండింగ్ ఇవన్నీ ఉన్నాయి, మేము ఫండింగ్ దాటి కూడా చెప్తున్నాం అధ్యక్ష. ఇది ఒక ఒక మీరు ఎమోషనల్ కమిట్మెంట్ అనుకోండి, దీన్ని ఒక ఒక గుండె లోతుల నుంచి వచ్చిన ఒక స్ఫూర్తితో చెప్తున్నా ఏదన్నా అనుకోండి. ఈరోజు మనకి నిజంగా పర్యావరణాన్ని పరిరక్షించాలంటే అంత నిధులు కూడా లేవు మనకి. ప్రజలు తినేసి అక్కడ వేసేస్తున్నారు ప్లాస్టిక్. దీనికి చంద్రబాబు గారిని మేము వెళ్ళి కూర్చోబెట్టి రోజు తీయలేం అధ్యక్ష. దీనికి there are enough employment, దాన్ని అంత చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారు, ప్రజల్లో ఇది రావాలి. సో దానికి తగ్గట్టుగా ఏం చేయాలనేది ఈ సభ కొంచెం సీరియస్గా తీసుకొని దీన్ని దీని ఒక అవగాహన అందరికి కల్పించుకొని మనందరికీ ఒక బలమైన బాధ్యతగా తీసుకుంటే దాన్ని ఇది మనం ప్రజల్లోకి ఐదు కోట్ల మంది ప్రజల్లోకి తీసుకెళ్ళచ్చు అధ్యక్ష. అది మీ ద్వారా కోరుకుంటున్నాం. బట్ నేను మీకు మాట ఇస్తున్నాను అధ్యక్ష, దేన్ని మేము ఇప్పుడు ఈరోజు రామ్కి ఒక్కదాని గురించి చెప్పారు, మాకు వంద వంద ఉన్నాయి అధ్యక్ష. ఇలాంటి నేను ఒక పాతిక యాభై చెప్పగలను as on today. But the purpose is will be defeated. భయపెట్టడం పరిశ్రమ పారిశ్రామికవేత్తల్ని, లేదంటే వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళని మన ఏమేమి జరుగుతుందో వాళ్ళకి తెలియజెప్పి వాళ్ళ ద్వారా చేయించడం. ఇప్పుడు ఇదే నాకు డెల్టా పేపర్ మిల్స్ మనకి మొన్న కూడా ఉన్నాయి. ఆక్వా ఈరోజు పాతి వేల ఇన్ని ఇన్ని వేల కోట్ల ఆదాయం ఆక్వా ఇస్తుంది. అది ఎంత పొల్యూషన్ క్రియేట్ చేస్తుంది మాట్లాడాలంటే దాన్ని ఇండివిజువలైజ్ చేయలేదు. It should be a total policy. అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు దీన్ని ఈ ఒక్క ప్రశ్నతో ఈ ఒక్క పోటుతో కాకుండా విస్తృత స్థాయిలో మీరు ఒక రోజు దీని మీద చర్చించి, pollution is the future of our life. Pollution జరిగితే మనం ఎంత డబ్బులున్నా ఎంతున్నా ఆనందంగా బతకలేని పరిస్థితులు, మాస్కులు పెట్టుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి భవిష్యత్తులో, అలాగే ఉన్నాయి యాజ్ ఆన్ టుడే. మీరు దీని మీద ఒక నోట్ చేయండి అధ్యక్ష, ఒక విస్తృత స్థాయి ఒక అసెంబ్లీ ఒక సభ జరగాలి దీని మీద. ఆ రోజు వచ్చేలోపు మేము ఏమేం చేసాం ఈ రోజు గౌరవ శాసనసభ్యులు లేవనెత్తిన అంశాలన్నిటికీ నేనే ప్రత్యక్షంగా వెళ్ళి ప్రతిదీ నేను పరిశీలించి నేను దాని మీద సరైన మీకు ఒక నివేదిక అందజేస్తాను, నేను మీకు హామీ ఇస్తున్నాను అధ్యక్ష. Thank you.
ఇంకొద్దు, దీని మీద ఇంకొద్దు. పిన్
ఇది చాలా ముఖ్యమైన విషయం సార్. ఇది ఎప్పుడు ఉండే విషయం, మాట్లాడుతున్నా కానీ అరికట్టలేకపోతున్నాం. గౌరవ మంత్రి గారు చెప్పిన విషయంలో ఇండస్ట్రీలు ఎప్పుడూ అలా ఉంటూనే ఉంటాయి. ప్రతి ఇండస్ట్రీలో పొల్యూషన్ అనేది వస్తూనే ఉంటుంది, అరికట్టలేకపోతున్నాం అన్నది ఆలోచన మనకి ఎప్పుడు ఉన్నది అది. కానీ ఈ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా పనిచేస్తుంది. ఈ రోజున చాలా విషయాలు కంట్రోల్ చేసుకొస్తుంది. ఇదే కూడా కంట్రోల్ చేయగలదన్న నమ్మకం నాలో ఉంది సార్ ఈరోజు. ఎందుకంటే ఈరోజు ఈ పొల్యూషన్ కంట్రోల్ చేయడం కోసం వేస్ట్ వాటర్ అంతా కూడా సముద్రం వదిలేయడమో లేకపోతే పక్కన వదిలేయడమో ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఆ వాటర్ని క్లియర్ చేసి వదలడానికి ఖర్చు ఎక్కువ అవుతుంది. అంటే నీ ఇండస్ట్రియలిస్ట్ని ఏమంటానంటే ఆ ఖర్చు అవుతుందని మీరు వేస్ట్ వాటర్ అంతా కూడా సముద్రం వదలడం, వేస్ట్ వాటర్ అక్కడ వదిలేయడం జరుగుతుంది కాబట్టి మీకు ఆదాయంలో కొంచెం ఖర్చు తగ్గుతుంది, ఆదాయం తగ్గుతుంది. క్లియర్ చేసి వదిలితే అది వితౌట్ పొల్యూషన్ వాటర్ అవుతుంది. అది ఆల్రెడీ ఉన్నా సరే చేయట్లేదు వాళ్ళు. అంటే ప్రభుత్వం గట్టిగా తీసుకుంటే జరుగుతుందని నమ్మకం నాలో ఉంది. ఒకసారి సింగపూర్లో ఒక న్యూస్లో చూశాను సార్, పేపర్లో చూశాను. సింగపూర్లో వేస్ట్ వాటర్ సింగపూర్లో వేస్ట్ వాటర్ అంతా కూడా ఒక చోట తీసుకెళ్ళి అది క్లియర్ చేసి డ్రింకింగ్ వాటర్ కింద తాగుతున్నారండి వాళ్ళు.
అండ్ ప్రశ్న ఏంటి?
డ్రింకింగ్ వాటర్ కింద తాగుతున్నారండి. ఎలా చేయగలుగుతున్నారు వాళ్ళు వేస్ట్ వాటర్ని? మంచినీళ్ళు కింద తాగుతున్నారు వాళ్ళు. అదేవిధంగా చూసుకుంటే చెన్నైలో సముద్ర వాటర్ని తీసుకుని ఉప్పు వాటర్ని మళ్ళీ మంచినీళ్ళు చేసుకుని ఇండస్ట్రీలకు వాడుతున్నారు. ఎలా వాడుతున్నారు వాళ్ళు?
కామన్
అలాగే మన రాష్ట్రంలో ఏదైతే ఇండస్ట్రీలు ఉన్నాయో, వేస్ట్ వాటర్ ఉందో, పొల్యూషన్ అవుతుందో దాన్ని క్లియర్ చేయగలరని నమ్మకం నాలో ఉంది. మంత్రి గారు దాని మీద గట్టిగా చర్యలు తీసుకుంటే ఈ ప్రభుత్వం తప్పనిసరి వితౌట్ పొల్యూషన్ వాటర్ అవుతుందని నా నమ్మకం నాలో ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ,
సార్, దయచేసి ఇంకెవరికి అనుమతి ఇవ్వకండి సార్, అందరూ చేతులు ఎత్తున్నారు.
ఓకే సార్, దాని మీద నేను తప్పనిసరిగా వితౌట్ పొల్యూషన్ ఆంధ్రప్రదేశ్ మంది చేయగలుగుతాను నమ్మకం నాలో ఉందని నేను భావిస్తానని సందర్భంగా తెలియజేస్తున్నాను.
అదే ఒకరోజు డిస్కషన్ అని ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు కాబట్టి ఈ చేతులు ఎత్తాలన్న ఉత్సాహం ఉన్న వాళ్ళందరికీ అప్పుడు అవకాశం ఇద్దాం సార్, దయచేసి. ఇప్పుడు question number nine eighty one deemed to have been answered sir. ఎవరు అడిగిన వాళ్ళు ఎవరు లేరు, పైగా దానికి సమాధానం మంత్రి గారు ఇంత ముందే చెప్పారు. అదే ఇప్పుడు ఈరోజు ఆఖరి ప్రశ్న, question number eight sixty seven, Ganta Srinivasarao గారు, మీరు మీ ప్లేస్లో ఫ్రంట్ లేకుండా వెనక్కి వెళ్ళారు. సరే అడగండి ఇంకా
Eleventh question
మంత్రి గారు.
Continuation.
ఆయన బ్రేక్ వద్దా?
అధ్యక్ష,
ఆయన టీ బ్రేక్
మొదటి ప్రశ్నకి
సరే మనోహర్
ఉమెన్కి మినిమం వేజెస్ పే చేస్తున్నారు. అదేమన్నా ప్రాబ్లం ఉంటే అక్కడ Deputy Commissioner of Labour Department వాళ్ళు హ్యాండిల్ చేస్తారు.
ఒకసారి
రెండో ప్రశ్న పాసిబిలిటీ లేదు, అది ఇప్పటికైతే ఆ ప్లాన్ ఉమెన్ ఎస్ఈజెడ్ అనేది స్పెసిఫిక్గా అయితే ప్లాన్ లేదు కాబట్టి.
మన టీ బ్రేక్ లాల్ సార్ వెళ్తారు, జీరో అవర్ కంటిన్యూ చేయమన్నావా?
మూడో ప్రశ్న అది పాసిబిలిటీ రాదనమాట. సెకండ్ క్వశ్చన్కి లింక్డ్ థర్డ్ క్వశ్చన్
సరే అడిగి ఆయన కొంచెం కూర్చో.
అదే అధ్యక్ష. Thank you.
Srinivasarao.
అధ్యక్ష ధన్యవాదాలు. గౌరవ మంత్రి గారు సమాధానంలో ప్రధానంగా గ్రామీణ మహిళలు తమకు అనుకూలమైన విధంగా అని చెప్పారు అధ్యక్ష. అక్కడ అది అనుకూలమైన విధంగా కాదు, అది వాళ్ళ కంపల్షన్తో వెళ్తున్నారు తప్ప వాళ్ళు చాలా బాధతో ఇబ్బందులతో వెళ్తా ఉన్నారు. గ్రామీణ ప్రాంతంలో ఉదయం ఆరు గంటలకు లేచి వాళ్ళు రెడీ అయ్యి తర్వాత అలాగే ఇంట్లో వంట కార్యక్రమాలు చేసుకున్న తర్వాత బస్ కోసం వెయిట్ చేసి బస్సులో వెళ్తే మళ్ళీ రాత్రి ఎయిట్ థర్టీ నైన్ వస్తారు అధ్యక్ష.
వాళ్ళకి వచ్చేది కూడా ఈ మినిమం వేజెస్ కూడా ఉన్నాయని చెప్పారు, అవి కూడా ఉండట్లేదు. యాక్చువల్గా ఏ పదివేలు పన్నెండు వేలు ఇస్తా ఉన్నారు. అయితే దీనికి సంబంధించి గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మన ప్రభుత్వం అధికారంలో ఉండగా అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన ఆలోచన ప్రకారం విశాఖలో ఒక మహిళా సెజ్ ఒకటి పెడితే బాగుంటుందని చెప్పి ఈ అలీప్ అనే ఆర్గనైజేషన్ని పిలవడం జరిగింది అధ్యక్ష. అసోసియేషన్ ఫర్ లేడీ ఎంటర్ప్రినర్స్ అని చెప్పని వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు ఈ తెలంగాణలో ఈ గాజుల రామారం, అలాగే ఈ విజయవాడ దగ్గర ఉన్న సూరంపల్లి రెండు చోట్ల కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు ఈ సెజ్లు ఎక్స్క్లూజివ్గా మహిళల కోసం. వేలాది మందికి ఉమెన్కి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ చాలా చక్కగా పనిచేస్తున్న ఆర్గనైజేషన్ అది. వాళ్ళు కూడా ఆ రోజు వైజాగ్ వచ్చి భీమిలి దగ్గర ఒక యాభై ఎకరాలు గిరిజాల దగ్గర చూడటం, దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అంగీకరించడం, అంతా దాన్ని వాళ్ళకి అలాట్ చేసే సమయంలో ఎలక్షన్ కోడ్ వచ్చి ఆగిపోయింది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని జగనన్న ఇళ్లకి ఇచ్చి దాన్ని మొత్తం ఇచ్చేశారు. యాక్చువల్గా నిన్న కాక మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం వెళ్ళినప్పుడు కూడా వైజాగ్ గురించి చెప్పారు స్పెసిఫిక్గా. వైజాగ్ అనేది ఈరోజు మహిళా పారిశ్రామికవేత్తలు హైయెస్ట్ ఉన్న ప్రాంతం, అలాగే మహిళలకి సేఫ్టీ కానీ సెక్యూరిటీ కానీ బాగా ఎక్కువగా ఉన్న నగరాల్లో వైజాగ్ ఫస్ట్ ఉంటుందని చెప్పని ఆయన కూడా చెప్పడం జరిగింది. అందుకే నేను గౌరవ మంత్రి గారి ద్వారా ఒకటే కోరుతా ఉన్నాను, మనకి త్వరలోనే అంతర్జాతీయ విమానాశ్రయం కూడా భోగాపురంలో వస్తూ ఉంది. వైజాగ్ అనేది ఈరోజు ఫాస్ట్ గ్రోయింగ్ సిటీగా ఉంది, ఒక సిటీ ఆఫ్ డెస్టినీగా మీకు కూడా బాగా తెలుసు. అందుకే నేను ఏమేమి కోరుతున్నానంటే ఈరోజు అనేక విషయాల్లో ఆంధ్రప్రదేశ్ అనేది ఒక రోల్ మోడల్గా మనకు ఉంటా ఉంది దేశంలోనే. అటువంటిది ఒక మహిళలకు సంబంధించి కూడా ప్రత్యేకమైన ఒక పారిశ్రామిక వాడ. గౌరవ మంత్రి గారు ఇప్పుడు సెజలు లేవంటున్నారు, సెజలు కాబట్టి మీరు ఇంకో పేరు పెట్టండి, బట్ ఎక్స్క్లూజివ్గా ఫర్ మహిళలకి ఒక ఇండస్ట్రియల్ పార్క్ లాంటిది కానీ దాన్ని సెజ్ అంటారా లేకపోతే ఇంకోటి అంటారా అనేది మీరు ఆలోచించి మహిళలకి ఒకటి కేటాయిస్తే ఉమెన్కి సంబంధించి ఎంప్లాయ్మెంట్కి కానీ వాళ్ళందరిలో కొన్నింటిలో సంబంధించి ఈ టెక్స్టైల్స్ కానీ అపరల్స్ కానీ ఈ హెల్త్ కేర్లో కానీ అలాగే ఫ్యాషన్ జ్యువెలరీ ఇటువంటి వాటిలో కొన్నింటిలో ఎక్స్క్లూజివ్గా లేడీస్కి ఆ ఎక్స్పర్టైజ్ ఉంటుంది. అటువంటి వాటికి ఫోకస్ చేసుకుంటే అక్కడ బాగుంటుందని కూడా నేను తెలియజేసుకుంటూ గౌరవ మంత్రి గారిని ఈ విషయాన్ని పరిశీలించండి. మనకు ఒక పక్క IT, tourism ఇవన్నీ పెద్ద పెద్ద ప్రాజెక్టులు వస్తూ ఉన్నాయి, కానీ ముఖ్యంగా ఈ గ్రామీణ ప్రాంతాల మహిళలకి ఇటువంటి ఏదైనా సెజ్ పెడితే ఎంప్లాయ్మెంట్ బాగా వస్తుంది కాబట్టి వాళ్ళకి వాళ్ళ దగ్గర చుట్టుపక్కల వాళ్ళ గ్రామాల వాళ్ళందరికీ అది సీరియస్గా ఆలోచించమని కోరుతున్నాను అధ్యక్ష.
మంత్రి గారు.
సార్, అలీప్ ఆర్గనైజేషను టూ థౌజండ్లో అప్పుడు చంద్రబాబు గారు అక్కడ అలాట్ చేశారు అధ్యక్ష. దాదాపు పదివేల మంది పైన అక్కడ లేడీస్ పనిచేస్తారు. అందుకనే మనం వెంటబడి ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కుప్పము, ఓర్వకల్కు కూడా డిపిఆర్ వేయడం జరిగింది. ఇంకో అంటే ఆల్రెడీ త్రీ ప్లేసెస్లో వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించడం జరిగింది. అలీప్ ఆర్గనైజేషన్ని ఈ మూడు ప్లేసెస్ కాక ఇక్కడ విశాఖపట్నంలో అన్న కాన్స్టిట్యున్సీలో అడుగుతున్నారు, భీమిలీలో. అది పాసిబిలిటీ విత్ అలీప్ ఉందా లేదా అనేది అలీప్ ఆర్గనైజేషన్తో కనుక్కుంటాం. అది కాక ఇంకా ఏదైనా ఎంటర్ప్రెన్యూర్స్ ఇంట్రెస్ట్ చూపించి లేడీస్కి స్పెసిఫిక్గా అక్కడ పెడతాం అంటే ఎస్ఈజెడ్ అనేది కాదు, పార్క్గా అన్నారు. అది ఖచ్చితంగా ప్రయత్నిస్తాం అధ్యక్ష. Thank you.
ఏమైనా సప్లిమెంటరీ ఉందా? ఇంతటితో ప్రశ్నోత్తరాల సమయం ముగిసింది. ఈరోజు కాకర్ల సురేష్ గారు ఉదయగిరి శాసనసభ్యులు వారి పుట్టినరోజు. ఈ సందర్భంగా వారికి నా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇప్పుడు జీరో అవర్ ఉంది, కానీ టీ విరామం అవసరం. అంచేత జీరో అవర్ జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే చాలామంది మాట్లాడాలని పేర్లు ఇచ్చున్నారు కాబట్టి టీ తాగాలి అనుకున్న వాళ్ళు టీ తాగుతూ అంటే అంటే సభ అభిప్రాయం అదేనా? సరే, అయితే పది నిమిషాలే టీ బ్రేక్.